ఉత్సవానికి తుది మెరుగులు దిద్దుకుంటున్న విఆర్సీ హై స్కూల్ మంత్రి నారాయణ ఈ నెల ఏడవ తేదీన ప్రారంభోత్సవం చేయనున్న విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్కూల్ ని సందర్శించి ఏర్పాట్లపై పలు సూచనలు ఇచ్చిన మంత్రి నారాయణ ఉపాధ్యాయులతో సమీక్ష నిర్వహించి దిశానిర్దేశం చేసిన మంత్రి యూనిఫామ్ పాఠ్య పుస్తకాల పంపిణీపై వివరాలు అడిగి తెలుసుకున్న మంత్రి ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ పిల్లలకి చదువును మించిన ఆస్తి లేదు చదువుకోబట్టే నేను ఈ స్థాయికి రాగలిగాను సిటీలో ఆరు వేల మంది పైచిలకు పిల్లలు ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్నారు వాళ్ళందరికీ మెరుగైన విద్య అందించాలన్నదే నా సంకల్పం శిథిల స్థితిలో ఉన్న విఆర్సీని అనుకున్న దానికంటే అద్భుతంగా తీర్చిదిద్దారు నా కూతురు శరణి ఎన్సిసి సిబ్బంది అధికారుల కృషి ఎనలేనిది ఆరవ తారీఖు సాయంత్రం లోకేష్ బాబు నెల్లూరుకి వస్తారు ఏడవ తారీఖు ఉదయం తొమ్మిది గంటలకు వీఆర్సీ ప్రారంభిస్తారు విద్యార్థులు ఉపాధ్యాయులతో ఇంటరాక్ట్ అవుతారు ఆ తర్వాత అనిల్ గార్డెన్స్ లో సిటీ టీడీపీ కార్యకర్తల సమావేశంలో పాల్గొంటారు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇంట్లో విందుకు వెళతారు భారాషాహిద్ దర్గాను సందర్శించి సాయంత్రం ఆరు గంటలకు తిరుపతికి బయలుదేరి వెళ్తారు ఈ కార్యక్రమంలో కమిషనర్ నందన్ డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళపాక అనురాధ మాజీ జడ్పీటీసీ విజేతారెడ్డి ప్రిన్సిపల్ వెంకట్రావు టి డిపి నేతలు తదితరులు పాల్గొన్నారు నెల్లూరులో ఏదైతే విఆర్ హై స్కూల్ని టేకప్ చేసాము ఎలక్షన్స్ ఉందైతే మాట చెప్పాము మాట చెప్పిన దానికంటే ఇంకా బ్రహ్మాండంగా ఈ స్కూల్ని తీర్చిదిద్దడం జరిగింది థౌజండ్ ఫిఫ్టీ నైన్ అడ్మిషన్ సాక్షువల్గా ఒకే రోజు ఒక గంటలో పూర్తయినాయి ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తల్లిదండ్రులు ఎవరైనా చూడంగానే వెంటనే పిల్లల చేర్చాలనే ఎన్విరాన్మెంట్ అంటే ఎక్విప్మెంట్ పిల్లలకు కావాల్సిన ఎక్విప్మెంట్ అవన్నీ చక్కగా అరేంజ్ చేశారు దానికి మా పిల్లలు మా కుమార్తె అల్లుళ్ళు మరియు ఎన్సిసి గ్రూప్ కలిసి వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తున్నారు దీన్ని ఇనాగరేట్ చేయడానికి యాక్చువల్గా గౌరవ విద్యాశాఖ మంత్రి యువనాయకుడు లోకేష్ గారు ఆరో తేదీ సాయంకాలం నెల్లూరు వచ్చి ఏడు మార్నింగ్ యాక్చువల్గా దీన్ని ఇనాగరేట్ చేయడం జరుగుతుంది ఈ యొక్క స్కూల్ ఇనాగరేషన్ తోటే ఆర్ఎస్ఆర్ స్కూల్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు యాక్చువల్గా కూడా టేకప్ చేసి దాన్ని రినోవేట్ చేయబోతున్నారు అదేవిధంగా ఆల్రెడీ డిఎస్ఆర్ గ్రూప్ సుధాకర్ రెడ్డి గారు వాళ్ళ బ్రదర్స్ ఇద్దరు కలిసి వాళ్ళు మూలాపేటలో ఉండే గర్ల్స్ హై స్కూల్ ఏదైతే ఉందో దాన్ని టేకప్ చేశారు వర్క్ కూడా స్టార్ట్ చేశారు ఈ విధంగా నెల్లూరులో ఉన్న స్కూల్స్ ఒక్కొక్కరు పీ ఫోర్ ప్రోగ్రామ్ పీ ఫోర్ ప్రోగ్రాంలో ఒక్కొక్కరు ఒక్కొక్క స్కూల్ తీసుకొని లేదా ఒకరిద్దరు కలిసి ఒక్కొక్క స్కూల్ తీసుకొని నెల్లూరులో పద్నాలుగు హై స్కూల్స్ ఉన్నాయి మొత్తం యాభై నాలుగు స్కూల్స్ ఉన్నాయి ఈ పద్నాలుగు హై స్కూల్ని ఖచ్చితంగా రాబోయే అకాడమిక్ ఇయర్ అంటే వచ్చే సంవత్సరం జూన్ కల్లా వచ్చే సంవత్సరం జూన్ పన్నెండు జనరల్గా స్కూల్స్ ఓపెన్ చేస్తే జూన్ ట్వెల్త్ వచ్చే సంవత్సరం జూన్ కల్లా ఈ పద్నాలుగు స్కూల్స్ని ఖచ్చితంగా మోడనైజ్ చేస్తాం ఇదే విధంగా స్కూల్ లాగా అప్పుడు ఏరియాలో ఉండే పిల్లలు ఆ ఏరియాలో చేరటానికి ఉంటుంది మిగిలిన స్కూల్స్ కూడా రాబోయే నాలుగు సంవత్సరాలు వాటన్నిటిని అన్నింటిని యాక్చువల్గా మోడర్నైజ్ చేయడం జరుగుతుంది అవి వన్ టు ఫైవ్ ఉన్నాయి వన్ టు ఎయిత్ ఉన్నాయి సిక్స్త్ టెన్త్ ఉన్నాయి ఈ విధంగా ఎలక్షన్స్కి ముందు ఏదైతే మాట చెప్పామో చెప్పిన ప్రకారం ఇది చేయడానికి సహకరించిన అటు జాయింట్ కలెక్టర్ కావచ్చు కమిషనర్ కావచ్చు మున్సిపల్ కమిషనర్ డిఈఓ ఎంఈఓ ఇంకా అనేక మంది అధికారులు వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే ఎవ్వరూ ఊహించినంత విధంగా చేశారు నేను ఫస్ట్ దీన్ని చేయాలని మంత్రి అయిన తర్వాత వచ్చి ఒకరోజు వచ్చి చూస్తే అందరూ లోపలకి పోవద్దు పోవద్దన్నారు తలుపులు తీస్తుంటే తీయొద్దు అన్నారు ఏమంటే పోహులుంటాయి ఆయన ముళ్ళకంపలు పొదలు చెట్లు లోపల చెట్లు పెరిగిపోయినాయి అటువంటిది ఈరోజు ఒక చక్కగా ఒక ఇంటర్నేషనల్ స్కూల్కి ఏమాత్రం తక్కువ కాకుండా చేశారు ప్లే గ్రౌండ్ చూస్తే చాలా చక్కగా చేశారు పర్టికులర్గా మా కుమార్తె శరణి యాక్చువల్గా దీని మీద ప్రత్యేక సర్దోహించింది వహించింది దాంతో పృథ్వీ అండ్ వాళ్ళ మిస్సెస్ యాక్చువల్గా వాళ్ళు కూడా యాక్చువల్గా హిత అని వాళ్ళు కూడా యాక్చువల్గా ఈ ప్లే గ్రౌండ్స్ విషయంలో ఎక్కువ శ్రద్ధ తీసుకున్నారు వాళ్ళని కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తాను ఒకటే నేను అందరికీ చెప్పేది పిల్లలకి ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్ తల్లిదండ్రులకు ఆస్తి అదే ఆ రోజు మా తల్లిదండ్రులు నన్ను చదివి ఈరోజు ఈ స్థితికి వచ్చాను చదవకుండా ఉంటే ఈ స్థితికి ఉండేవాడిని కాదు అల్టిమేట్గా ప్రతి తల్లిదండ్రులకి నేను చెప్పేది మీ ఆస్తి ఏంటంటే మీ పిల్లలు చదివే నెల్లూరు సిటీ నెల్లూరు ఎమ్మెల్యేగా నెల్లూరు సిటీలో ఈరోజు దాదాపు ఆరు వేల నుంచి ఎనిమిది వేల మధ్య పిల్లలు యాక్చువల్గా గవర్నమెంట్ స్కూల్స్ జరుగుతున్నారు అన్ని స్కూల్స్ ఫిల్ అయితే పదివేలు దాటుతుంది రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో మంచి ఫెసిలిటీస్ ఇచ్చి మంచి స్టాఫ్ని ఇస్తే ఖచ్చితంగా వస్తారు ఈ స్కూల్కి కూడా విద్యాశాఖ మంత్రి గారు నలభై ఐదు మంది స్టాఫ్ని ఇచ్చారు ఎందుకంటే ఈచ్ క్లాస్కి హై హై స్కూల్కి మూడు మూడు సెక్షన్లు ఫామ్ అయినాయి వన్ టు ఫస్ట్ క్లాస్ టు ఫిఫ్త్ క్లాస్ కూడా అలాగే ఫామ్ అయినాయి నర్సరీ ఒక సెక్షన్ తీసుకున్నారు పీపీ వన్ పీపీ టూ రెండు రెండు సెక్షన్ తీసుకున్నారు రావటం ఎక్కువ వచ్చినాయి కానీ క్లాస్ రూములు లేవు ఉన్న క్లాస్ రూమ్లో యాక్చువల్గా సర్దుబాటు చేయడం జరిగింది అందువల్ల చాలామంది యాక్చువల్గా ఏ డివిజన్కి పోయినా రిక్వెస్ట్ చేస్తున్నారు సార్ మా పిల్లోని చేర్చుకోండి చేర్చుకోండి ఇక్కడికి వస్తే ఇప్పుడే మీ కెమెరామెన్నే వచ్చాడు సార్ మా అబ్బాయిని చేర్చుకోండి సార్ అని అయితే ఒకటే నేను రిక్వెస్ట్ చేసేది కొద్ది రోజులు పట్టండి ఓబీబర్తి లాంటి స్కూల్స్ నెల్లూరులో బ్రహ్మాండంగా చేస్తామని నెల్లూరు ప్రజలకు తెలియజేస్తాం ఆయన తర్వాత స్టూడెంట్స్తో టీచర్లతో యాక్చువల్గా వారు ఇంట్రాక్ట్ అవుతారు ఇంట్రాక్ట్ అయిన తర్వాత ఇక్కడ నుంచి యాక్చువల్గా మన అక్క బి కాదు అనిల్ గార్డెన్స్ పోయి అనిల్ గార్డెన్స్లో కార్యకర్తలతో సిటీలో ఉన్న ముఖ్య కార్యకర్తలతో యాక్చువల్ కార్యకర్తలతో ఇంట్రాక్షన్ ఉంటుంది ఆ ఇంట్రాక్షన్ అయిన తర్వాత లంచ్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇంట్లో అది అయిన తర్వాత బారాష్హితారుగా విజిట్ చేసి సిక్స్ ఓ క్లాక్ బ్యాక్ వారు తిరుపతి పోవటం జరుగుతుంది